హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ గవర్నమెంట్ నూతనంగా ప్రవేశపెట్టిన WhatsApp governance ద్వారా మన యొక్క electricity bill ఏ విధంగా పే చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ నంబర్ను సేవ్ చేసుకొని WhatsApp లో హాయ్ అని మెసేజ్ చేయండి. మనం హాయ్ అని మెసేజ్ చేయగానే మనకు ఒక రిప్లై వస్తుంది. ఇక్కడ సేవలను ఎంచుకోండి అనే ఆప్షన్ను నొక్కగానే పౌర సేవలలో ఒకదాన్ని ఎంచుకోండి అని చూపిస్తుంది. దయచేసి ఒక సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ను నొక్కండి. అక్కడ చాలా రకాల పౌర సేవలు ఉంటాయి. మనకు ఎనర్జీ సేవలు అనే ఆప్షన్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. ఎనర్జీ సేవలను ఎంచుకున్న తర్వాత ఈ విధంగా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మీ యొక్క సేవా నంబర్ను ఎంటర్ చేయమని అడుగుతుంది. తర్వాత కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఆప్షన్స్ చూపించడం జరుగుతుంది. బిల్లును చెల్లించండి, బిల్లును వీక్షించండి. ఇప్పుడు మనం బిల్లును వీక్షించండి అనే ఆప్షన్ను ఎంచుకుందాం. ముందుగా బిల్లు ఎంత వచ్చిందో తెలుసుకుందాం. నిర్ధారించండి నువ్వు ప్రెస్ చేయండి. కొద్దిసేపు తర్వాత మనకు మరి ఒక రిప్లై రావడం జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు కొనసాగించండి అనే ఆప్షన్ను ఎంచుకోండి. ఇప్పుడు ఇక్కడ గత బిల్లును చూడండి, ప్రస్తుత నెల కరెంటు బిల్లును చూడండి. మీరు ఏ బిల్లు అయితే చూడాలనుకున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకొని మనుగడలో ఉంది అనే దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు సర్వీసు నంబర్ విజయవంతంగా ధృవీకరించబడింది, సందేశం పొందుటకు కొనసాగించండి అని చూపించడం జరుగుతుంది. పూర్తి అయినది నువ్వు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కొద్దిసేపు వెయిట్ చేయగానే మనకి మరొక రిప్లై వస్తుంది. దయచేసి సమాచారాన్ని చూడడానికి కింద ఉన్న బటన్పై క్లిక్ చేయండి అని ఉంది. అక్కడ క్లిక్ చేయగానే మీ యొక్క బిల్లు వివరాలు ఈ విధంగా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఈ బిల్లును మీరు ప్రింట్ రూపంలో కూడా పొందవచ్చు. ఇప్పుడు బిల్ చెక్ చేసుకున్నాం. బిల్లు ఏ విధంగా కట్టాలో తెలుసుకుందాం. ఇప్పుడు మరీ హాయ్ అని మెసేజ్ చేయండి. మెసేజ్ చేయగానే మనకు యాజ్ it ఈజ్గా ఒక రిప్లై వస్తుంది. ఇప్పుడు ఇక్కడ సేవలను ఎంచుకుందాం. దయచేసి ఒక సేవను ఎంచుకోండి అనే ఆప్షన్పై క్లిక్ చేయగానే ఎనర్జీ సేవలు దాన్ని క్లిక్ చేద్దాం. క్లిక్ చేయగానే సేవా నంబర్ను ఎంటర్ చేసేసి కన్ఫర్మ్ చేద్దాం. కన్ఫర్మ్ చేయగానే మనకు ఈ విధంగా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ బిల్లు చెల్లించండి అనే ఆప్షన్ను నిర్ధారించండి. వన్స్ మనం నిర్ధారించిన తర్వాత మరి ఒక మెసేజ్ మనకు రిప్లైగా రావడం జరుగుతుంది. ఇక్కడ మన యొక్క బిల్లు వివరాలు ఉంటాయి. కింద
యూపీఐ చెల్లింపులు అనే ఆప్షన్ను ఎంచుకోండి.
యూపీఐ చెల్లింపులు అనే ఆప్షన్ ఎంచుకోగానే మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ దయచేసి మీ బిల్లుపై చెల్లింపులు చేయండి అని ఉంటుంది.
రివ్యూ అండ్ పే అనే ఆప్షన్ ఎంచుకొని
మీ యూపీఐ ద్వారా బిల్లును చెల్లించవచ్చు.
రివ్యూ అండ్ పే నొక్కి నా బిల్లును నేను పే చేశా. కానీ ఇక్కడ బ్లాక్గా ఎందుకు వచ్చిందంటే నేను ఈ మొత్తం ప్రాసెస్ను స్క్రీన్ రికార్డ్ ద్వారా రికార్డ్ చేస్తున్నా. నా యొక్క ఇన్ఫర్మేషన్ ఏది షేర్ కాకుండా ఈ సేవను ఎంత పకడ్బందీగా డిజైన్ చేశారో గవర్నమెంట్ అర్థం చేసుకోవచ్చు. మీ పేమెంట్ అయిపోయిన తర్వాత మీ బిల్లు యొక్క రిసిప్టు మీ WhatsApp కు మెసేజ్ రూపంలో వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like and share. Don't forget to subscribe my channel.